ఈరోజు మనము కొత్తపల్లి అనే గ్రామము కావలి మండలంలో ఉన్నాము. ఇక్కడికి నేను మరి అదేవిధంగా మా అడిషనల్ డిపిఎంస్ మునిరత్నం గారు, అదేవిధంగా రవిచంద్ర ప్రసాద్ గారు, మరి ఇక్కడ మా సిబ్బంది, అదేవిధంగా తోటి రైతులతో అందరితో కూడా ఇక్కడ కలిసి రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే సాధారణంగా నెల్లూరు జిల్లాలో మామూలుగా మేలో కానీ లేకపోతే ఏప్రిల్లో కానీ నారు పోసి మేలో చివరికి కానీ లేకపోతే జూన్లో అటువంటిప్పుడు నాటుతూ ఉంటారు. అయితే పెక్యులర్గా ఈ విలేజ్లో, ఈ కొత్తపల్లి అనే విలేజ్లో ఒక 10% మంది రైతులు ఈ యొక్క జూలై మాసంలో నారు పోసి ఈ బోర్ల కింద మామూలుగా వరి సాగు చేస్తుంటారు. కాబట్టి మనకు ఈ గ్రామానికి సంబంధించిన ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఎన్పిఎం షాపు ఓనర్ అయిన మాధవరావు అనే మన ప్రకృతి సిబ్బంది, ఆయన ఈరోజు 2 ఎకరాల్లో ఈ యొక్క వరితో ఎండిఎస్ కింద ఇంటిగ్రేటెడ్ చేసి ఈ నవధాన్యాలతో ఈరోజు పంట సాగు చేసేదానికి ఒక ప్రయోగాన్ని అనేది కూడా మేము ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఆయన ఏమేమి మరి నవధాన్యాలు అయితే అనుకోండి, లేకపోతే పిఎండిసి విత్తనాలు అనుకోండి, అవి ఏవేవి మరి చేస్తున్నారు. ఈ డ్రమ్ సీడర్స్తో, డ్రమ్ సీడర్లో ఈ యొక్క పిఎండిసి విత్తనాలు కలిపి దానిని పంట సాగు చేయాలని, అంటే ఇతర జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో జరుగుతున్నది ఈస్ట్ వెస్ట్ గోదావరి, అదేవిధంగా ఇక్కడ కూడా మేము మన మాధవరావు గారి ద్వారా మేము చేయించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రయోగాత్మకంగా ఈ పొలాల్లో కూడా మేమంతా రావడం జరిగింది. ఆయన పొలంలో ఈరోజు మరి ఈ యొక్క డ్రమ్ సీడర్తో అయితే ముందుగా ఈ పిఎండిఎస్ విత్తనాలు చల్లించి అదేవిధంగా తర్వాత డ్రమ్ సీడర్స్తో కూడా విత్తనాలు వేయించడం జరిగింది. ఇప్పుడు దాని గురించి ఆయనే వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవరావు. నేను నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామంలో గత 8 సంవత్సరాల నుంచి బీఆర్సీ సెంటర్ నడుపుతున్నాను. బీఆర్సీ అంటే మీకు తెలిసిన విషయమే, బయో రిసోర్స్ సెంటర్. అంటే మన ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయంకి సంబంధించి కషాయాలు కానివ్వండి, ద్రావణాలు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఈ ప్రధాన 30 రకాలు మనం ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన తీసుకునేటటువంటి 30 రకాల విత్తనాలు, ఫ్రీ మాన్ డ్రై షోయింగ్ విత్తనాలు కూడా ఈ బీఆర్సీ సెంటర్ నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం అయిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా జిల్లా నుండి మన డిపిఎం గారు అయినటువంటి డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు రాజ్ కుమార్ సారు మరియు మునిరత్నం సారు మరియు ఆర్టీసీ అయినటువంటి రవిచంద్ర ప్రసాద్ సారు ఈరోజు ప్రయోగాత్మకంగా నాకు ఒక విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, వరిలో వినూత్నంగా దాన్ని ఏంటంటే జనరల్గా అందరం ఏంటంటే మనం పురాతనం నుంచి సాధారణ పద్ధతిలో నాటుకోవడం, లేదా మెకనైజేషన్ వాడటం, లేదా జమిలింగ్ సిస్టమ్ అని చల్లే విధానం నాటడం, ఇటువంటివన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఖర్చు తగ్గించే విషయంలో నాకు ఒక కొత్త విషయాలు తెలియజేయడం జరిగింది. అదేంటంటే వరిలో పిఎండిఎస్ మామూలుగా ఏంటంటే పిఎండిఎస్ అనేది మనం ప్రత్యేకంగా ముందు చల్లి ఒక 45 రోజులు దాన్ని పెంచి 45 రోజుల నుంచి 50 రోజులు పెంచి దున్నించడం, ప్రధాన పంటకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ వినూత్నంగా ఏంటంటే ఇప్పుడు వరి పెడుతున్నాం కాబట్టి ఆ వరి మనం డ్రమ్ షీటర్తో అయితే లాగుతాం కాబట్టి దానికి ముందు ఒక అర్ధ గంట ముందు మనం తయారు చేసుకున్న ప్రధాన పొలంలో ఈ 9 రకాలు చల్లేస్తాం. చల్లేసిన తర్వాత మనం ఈ పిఎండిఎస్ చల్లిన తర్వాత ఏంటంటే వెంబటే ఒక అర్ధ గంట తర్వాత డ్రమ్ లాగుతాం. ఎట్ ఏ టైం రెండు ఒకసారి మనం చేసాం కాబట్టి అన్ని కూడా మొలక శాతం ఒకేసారి వస్తాయి. ఒకేసారి వచ్చినందువల్ల మనం వెట్ అండ్ డ్రై కింద ఏది మనం ఆరుతడి కింద మనం ఇప్పుడు ఈ పంట పెంచుతున్నాం కాబట్టి కలుపు శాతం కూడా ఇక్కడ ఎందుకంటే పూర్తిగా మనం భూమి మొత్తం విత్తనం చల్లడం జరుగుతుంది. అది వరి కావచ్చు, మిగతా మన పప్పు ధాన్యాలు కావచ్చు, ఆగు జాతులు కావచ్చు. ఆగు జాతి వేస్తున్నాం ఇక్కడ. ఆగుజాతి, పప్పు జాతి, మినుము, పెసర, ఉలవ, అలసంద, పిల్లి పెసర, ఇకపోతే ఆకుకూరలు చూడండి, గోంగూర, తోటకూర, పాలకూర, ఈ 8 రకాలు 9 రకాలు తీసుకోవడం జరిగింది. ఆరుతళ్ళ కింద ఇచ్చినప్పుడు అన్ని ఒకే విధంగా వస్తాయి కాబట్టి ఇక్కడ మనం కొంత క్రాఫ్ ఏది మనం ఈ పిఎండిఎస్ కింద వేసే పప్పు జాతులు కానివ్వండి, ఆకు జాతులు కానివ్వండి, మనం కొంత లాభం తీసుకోవచ్చు ఈ 30 రోజుల లోపల. దాంతోపాటు ఒకవేళ తీసుకోలేనప్పటికీ దాంట్లో కలిదున్నందువల్ల మనం బయోమాస్ అంటే ఈ భూమికి బయోడైవర్సిటీ, మనం ఇక్కడ 10 రకాల మొక్కలు చల్లుతున్నాం కాబట్టి వేరు వ్యవస్థని దాంట్లో కలిదున్నందువల్ల వీడర్ ద్వారా అసలు అంతులేని సంపద అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఈ వరిలో మనం పిఎండిఎస్ చేసినందువల్ల రైతుకు ప్రధాన లాభాలు ఏంటంటే ముఖ్యంగా కలుపు శాతం నివారించబడుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే మన రైతు అందరూ కూడా ఏ విధంగా నాటినప్పటికీ కలుపు సమస్య అది నివారించబడుతుంది. దానికి కారణం ఏంటంటే భూమి మొత్తం మనం కప్పి ఉంచుతాం కాబట్టి. రెండోది బయోమాస్ పెరుగుతుంది, బయోడైవర్సిటీ అక్కడ జరుగుతుంది కాబట్టి వేరు వ్యవస్థ బయోడైవర్సిటీ పెరుగుతుంది. దానితో పాటు భూసేంద్రియ కర్బనం పెరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించవలసిన. సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అధికమవుతాయి, సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. భూమి అధికంగా గుల్లబారినందువల్ల మనకి సంవత్సర కాలంలో ఒకసారి వర్షం పడినప్పటికీ దానికి ఆ భూమికి ఎంత అవసరమో అంత నీరు తీసుకోగలిగే శక్తి ఉంచి ప్రధాన పంటకి మిగిలిన 11 నెలలు అందించే అంత సామర్థ్యం దాంట్లో పెరుగుతుంది కాబట్టి వానపాముల సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే పురుగులు తెగుళ్ళ నుంచి తట్టుకునే శక్తి ఎక్కువ ప్రధాన పంటకు వస్తుంది. దాంతోపాటు ఇంకో గొప్ప విషయం ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పటికీ ఎటువంటి కోతకు గురి కాకుండా మన భూమి కాపాడుకునే శక్తి ఈ ఒక్కదానికే ఉందండి. ఇదంతా ఏంటంటే ఈ సీజన్కి నేను నా ద్వారా మన జిల్లా అధికారులు ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చి నా చేత చేయించడం జరిగింది. ఇది కానీ ఫుల్ సక్సెస్ అయితే నేను పూర్తిగా నెక్స్ట్ సీజన్కి 100కి 100% మన గ్రామం నుంచి ఇదే విధంగా తయారు చేసి ఖర్చులు తగ్గించేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇదంతా కూడా ఒక రైతు సాధికార సంస్థ విజయ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది.